బదిలీలు చేపట్టాలని చెప్పి ఈరోజు మనం కార్యాచరణలో భాగంగా నిరాహార దీక్ష చేయడానికి శిబిరానికి విచ్చేసిన ఉపాధ్యాయ నాయకులకి, ఉపాధ్యాయులకు, సోదర సోదరీమణులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ముఖ్యంగా మహిళా ఉపాధ్యాయులు నేను నేను కూడా చాలా సంతోషపడ్డా. నిన్న నేను వచ్చినప్పుడు ఎక్కువ మంది అత్యధిక సంఖ్యలో రావడం నాకు చాలా సంతోషం అనిపించింది. సభాముఖంగా మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మిత్రులారా. తర్వాత ఈ కార్యక్రమం మన రాష్ట్ర సంఘ రాష్ట్ర సంఘం మనకి జేఏసీగా మొత్తం అన్ని సంఘాలు కలిపి ఈ కార్యాచరణను ప్రకటించి చక్కటి బాటలో నడుస్తూ ఉన్నాయి. నడుస్తూ ఉన్న సందర్భంలో ప్రభుత్వాలు మనల్ని విడగొట్టే ధోరణిలో ఐదు వందల ఒక స్లాట్ అని చెప్పి మాన్యువల్ కౌన్సిలింగ్ లో మనకి ఇచ్చిన మాట ప్రకారం కాకుండా కొత్త కొత్త విధానాలను ప్రవేశపెడతా మనల్ని కన్ఫ్యూజ్ చేసే పరిస్థితుల్లో విడగొట్టి పరిపాలించాలనే సూత్రాన్ని పాటించి మనకి కొత్త కొత్త విధానాలు తీసుకొస్తా ఉన్నారు. దీని గురించి ఎవ్వరూ కూడా మీరు ఆ రకంగా మన నాయకత్వం ఎటువైపు నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయ నిర్ణయాల మేరకే మన నిర్ణయాలు ఉండాలి కాబట్టి ఉండాలి. కానీ ఉపాధ్యాయులు కొంతమంది అధికారుల యొక్క ప్రలోభాలకు లోనై ఈ లోపల మాన్యువల్ కౌన్సిలింగ్ కాకుండా వెబ్ కౌన్సిలింగ్ ఐదు వందల స్లాట్ లో నాకు ముందర నాకు మంచి ప్లేస్ వస్తాయని చెప్పి కొంతమంది వెళ్ళటం, అలాంటి ఏదన్నా పొరపాటు నిర్ణయాలు ఎవరు చేయవద్దని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను మిత్రులారా. ఆ రకంగా చేస్తే మనలో మనకే అపోహలు ఏర్పడి, ఇందాక మేడం ఒక ఆవిడ చెప్పారు, అలాగే ఆ రకంగా ఏమవుతుందంటే మనకి సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ అయింది, ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయిందని చెప్పి మనల్ని మనల్ని కన్ఫ్యూజ్ చేసి మనకి ఉద్యమాన్ని నీరుగార్చే విధంగా చేస్తూ ఉంటారని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను మిత్రులారా. అలా కాకుండా ఇప్పుడు మనకు ఒక్కొక్కసారి ఈ మాన్యువల్ కౌన్సిలింగ్ లో మనకంటే మనకి యాక్చువల్గా మాన్యువల్ కౌన్సిలింగ్ కంటే వెబ్ కౌన్సిలింగ్ మంచిదని చెప్పి మనకి ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి అనిపిస్తూ ఉండొచ్చు. కానీ మనం ఇప్పుడు మనకి ఎప్పుడు కూడా లాంగ్ టర్మ్ యొక్క మనకి యొక్క ఫలితాలను ఆశించి మనం నిర్ణయాలు చేయాలి. కానీ మన స్వప్రయోజనాలు, సొంత ప్రయోజనాలు, లేకపోతే ఇమీడియట్ గా అప్పుడు ఉండే స్వల్ప ప్రయోజనాల కోసం మన నిర్ణయాలు ఉండకూడదని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను మిత్రులారా. ఓ ఇందాక సోదరు సోదరులందరూ కూడా తెలియజేయడం జరిగింది. వెబ్ కౌన్సిలింగ్ అయితే కనుక ఉపాధ్యాయ నాయకులకి చాలా సుఖమైన పద్ధతి, మాకు ఏమి ఇబ్బందికరంగా ఉండదు. కానీ అదే మాన్యువల్ కౌన్సిలింగ్ అంటే రోజులు తరబడి ఇక్కడ రాత్రి పగలు అనకుండా ఇక్కడ పనిచేయవలసిన పరిస్థితి వస్తుంది. అయినా కూడా మన ఉపాధ్యాయులు అందరి సౌలభ్యం సౌలభ్యం మేరకు మాకు మంచి స్థానాలు వచ్చే పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా మేము వెబ్ కౌన్సిలింగ్ని వద్దనుకుని మాన్యువల్ కౌన్సిలింగ్ మాత్రమే కావాలని లాంగ్ టర్మ్ ప్రయోజనాలను ఆశించి మీ అందరి వెనక మీ అందరి వెనక మేము ఉండటానికి, మీ అందరి ముందు ఉండి నడిపించడానికి మేము నాయకుడిగా మేము నాయకులుగా మేము అందరం దానికి ఆ రకంగా ఆలోచన చేస్తా ఉన్నాం. కాబట్టి మన అందరూ కూడా కొంతమంది వేళ మిత్రులు రాలేకపోయి ఉండొచ్చు, కానీ ఎవరన్నా ఫోన్లు చేస్తే కనుక మీరు అందరూ కూడా వెబ్ కౌన్సిలింగ్కి సపోర్ట్ చేయొద్దు, ఆప్షన్లు ఇవ్వద్దని చెప్పి మీరు అందరూ చెప్పండి మిత్రులారా. మనకి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు మనకి కేవలం ఉపాధ్యాయుల యొక్క సహకారంతో వచ్చామని చెప్పి మనకి అనేక అనేక చోట్ల నాయకులు చెప్పడం జరిగింది. కానీ కొన్ని కొన్ని ఇందాక కూడా మన మిత్రులందరూ మాట్లాడటం జరిగింది, నిన్న కూడా నేను చెప్పడం జరిగింది. మనకి కొన్ని కొన్ని ప్రయోజనాలు ఆర్థిక పరమైన ప్రయోజనాలు కానీ ఉంటాయి, ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. ప్రభుత్వాలు ఆర్థిక ప్రయోజనాలు లేని లేని సమస్యల్ని వెంటనే కూడా అధికారులకి డైరెక్షన్ ఇచ్చి సాల్వ్ చేయమని చెప్తే చెప్తే మన ఉపాధ్యాయులు మనసు చాలా వెన్నలాంటిది. వెంటనే మనకి ప్రభుత్వం మంచి నిర్ణయం మన తరపున చేసిందని చెప్పి మనకి వెంటనే ఆ రకంగా మనకి మంచి అభిప్రాయం ఏర్పడే అవకాశం ఉంటుంది. అలాంటి సద్ అలాంటి మంచి అభిప్రాయాన్ని ప్రభుత్వాలు ఏదైనా సరే మన మనలో కలిగించి సద్వినియోగం చేసుకునే పరిస్థితి ఉండాలి, కానీ వ్యతిరేకత చేసుకుని చేసుకునే పరిస్థితి ఉండకూడదు. ఆ రకంగా ప్రభుత్వాలు ఆలోచించాలని చెప్పి మాన్యువల్ కౌన్సిలింగ్ మాత్రమే మనం కోరుకుంటున్నాం కాబట్టి మాన్యువల్ కౌన్సిలింగ్ని మనకి అమలు చేయాలని చెప్పి వారు ఇచ్చిన మాటనే మనం అడుగుతా ఉన్నాం. ఇచ్చిన మాటను అమలు చేయాలని చెప్పి సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం మిత్రులారా. మన దీంట్లో ఏ విధమైన రాజీ పడి లేదని రాజీ పడేది లేదని తెలియజేస్తా ఉన్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఏలూరు ఐక్య ఉపాధ్యాయ వేదిక నాయకులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మిత్రులు.
టీచర్లకి ఏదో ప్లేస్ గురించి ఏదో ప్లేస్ గురించి టీచర్లకి.